దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు సమరయ స్త్రీని గురించి మనము తెలుసుకుందాం. ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చినది కనుక యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన భూమి దగ్గరున్న సమరయంలోని సుఖారు అను ఒక ఊరు ఉండెను. అక్కడ యాకోబు బావి ఉండెను. కనుక యేసు ప్రయాణమై వలస అలిసిపోయి రీతిలోనే ఆ బావి వద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు 12 గంటలాయెను. సమరయ స్త్రీ ఒకతి నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహానికి ఇవ్వమని ఆమెను అడిగెను. ఆ సమరయ స్త్రీ, యూదుడువైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహానికి ఇవ్వమని ఎలా అడుగుచున్నావు అని ఆయనతో చెప్పగా, ఎలాయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు అని చెప్పెను. అయ్యో, దాహానికి నీకు ఆ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీ లేదు, ఆ జీవము గల నీళ్లను ఎలా నీకు దొరుకును అని ఆయనతో అనగా, అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు తాగు ప్రతివాడును ఎన్నటికీ దప్పికొనడు అని చెప్పెను. అందుకు ఆమె ఆ స్త్రీ ఆయన చూసి, అయ్యో, నేను దప్పికొనకుండునట్లు చేదుకొనుకొడు ఇంత దూరం రాకుండునట్లు ఆ నీళ్లును నాకు దయచేయమని అడగగా, యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటి పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పగా, ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడుగా అని యేసుతో చెప్పెను. నువ్వు చెప్పిన మాట వాస్తవమే, నీకు 5 పెనిమిటిలుంటిరి, ఇప్పుడున్నవాడు కూడా నీ పెనిమిటి కాదు, సత్యమే చెప్పితివి అన్నప్పుడు ఆ స్త్రీ, అయ్యో, నీవు ప్రవక్తవని నేను గ్రహించుచున్నాను. మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరు గాని ఆరాధించవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని ఆయనతో అనగా, యేసు ఆమెతో ఇట్లనెను, అమ్మా, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతము మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధించరు. నా మాట నమ్ముము.
అని చెబుతూ, తండ్రిని ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. అప్పుడు ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తు అనబడిన మెస్సియా వచ్చునని నేను ఎరుగుదును. ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయమని చెప్పగా, యేసు, నీతో మాట్లాడుచున్న నేనే ఆయననని ఆమెతో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.